ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పుష్యమాసం మొదలైపోయింది. జనవరి నెలలో మొదటి ప్రదోష ఉపవాసం రోజున శనిప్రదోష వ్రతం ఏర్పడుతుంది. దీన్ని శని త్రయోదశి వ్రతం అని పిలుస్తారు. శనివారం వచ్చే త్రయోదశిని శనిత్రయోదశి అని అంటారు. ఈ నెల జనవరి పదకొండో తేదీన శనివారం నాడు శనిత్రయోదశి వచ్చింది. అన్ని త్రయోదశుల కంటే పుష్యమాసంలో వచ్చే శని త్రయోదశి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే పుష్యమాసం అంటే శనికి ప్రీతికరమైనది. కాబట్టి పుష్యమాసంలో వచ్చే త్రయోదశి రోజున కొన్ని పరిహారాలను పాటించడం ద్వారా ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతంగా అదృష్టం పెరిగి ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుంది. అంతటి శక్తి ఈ శని త్రయోదశికి ఉంటుంది. అలాగే శని సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి చాలా దురదృష్టం పట్టబోతుంది. పుష్య శనిత్రయోదశి రోజున పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలు తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శనిత్రయోదశి రోజున చేసే కొన్ని పరిహారాలు వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో కోటి జన్మల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. ఇంతటి అరుదైన మంచి అవకాశాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోకండి. శనీశ్వరుడు అంటేనే ఈశ్వరుని రూపం. మన జాతకంలో శని అనుగ్రహం ఉంటే జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. కాబట్టి ఈ శక్తివంతమైన శనిత్రయోదశి రోజున ప్రతి ఒక్కరు శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉండే నవగ్రహాల దగ్గరకు వెళ్ళి శని దేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఇక మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే డబ్బు పరంగా బాగా కలిసి రావాలంటే శనిదేవుని విగ్రహంపైన కొబ్బరి నీళ్లు పోయండి. ఇక మీ ఇంట్లోకి వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. ఇలా శని దేవునికి అభిషేకం చేసిన తర్వాత నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓం సం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ప్రదక్షిణాలు చేయండి. ఇలా ప్రదక్షిణాలు పూర్తయిన తర్వాత కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కుని శివుడిని దర్శించుకోండి. శని త్రయోదశి రోజున శివుడిని దర్శించుకున్న వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. జీవితంలో సుఖసంతోషాలు చేకూరుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ త్రయోదశి రోజున రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేసుకుంటే మాత్రం జీవితాంతం అష్టైశ్వర్యాలను పొందుతారు. రావి చెట్టు నీడ మన మీద పడినా చాలు, సర్వపాపాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. శివుని వాహనం నందీశ్వరుడు. కాబట్టి శని త్రయోదశి రోజున మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే నంది చెవిలో చెప్పండి.
మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇలా ఆలయానికి వెళ్లటం కుదరలేనివారు ఈ త్రయోదశి రోజున మీ ఇంట్లో పడమటి ముఖంగా ఒక దీపాన్ని వెలిగించండి. ఎనిమిది వత్తులను ఒకటిగా చేసి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. మీ ఇంటికి విపరీతమైన సంపద కలిసొస్తుంది. త్రయోదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇలా ఉపవాసం చేయడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే వ్యాపారాలు చేసే వారికి లాభాలు కలిసొస్తాయి. ఈ శని త్రయోదశి రోజున ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈ త్రయోదశి రోజున రాత్రి సమయంలో ఒక మూడు లవంగాలను తీసుకొని వాటి మీద కొంచెం నెయ్యి పోసి ఆ లవంగాలను కాల్చండి. ఈ లవంగాల నుండి వచ్చిన పొగను మీ ఇల్లంతా వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. శని వాహనం కాకి. కాబట్టి ఈ త్రయోదశి నాడు కాకికి ఆహారాన్ని పెడితే చాలా మంచిది. అలాగే నల్ల చీమలు తిరిగే ప్రదేశంలో కూడా కొంచెం పంచదారను చల్లండి. శని త్రయోదశి రోజున కాకికి ఆహారం పెడితే శని దేవుని అనుగ్రహంతో మీ జీవితంలో దేనికి లోటుండదు. మీ కష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ త్రయోదశి రోజును ఉదయం స్నానం చేసి మీ కాలికి ఒక నల్ల దారాన్ని కట్టుకోండి. కాలికి నల్లటి దారాన్ని కట్టుకోవటం వల్ల నరదిష్టి దోషాలన్నీ వదిలిపోయి మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ త్రయోదశి రోజున ఐదు రావి ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని వాటికి కుంకుమ బొట్లు పెట్టి ఆ రావి ఆకులను మీ ఇంటి గుమ్మానికి కట్టండి. మీ ఇంట్లో ఉన్న గ్రహపీడలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారు. శని మకరరాశిలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదులో శని ప్రభావానికి గురయ్యే కొన్ని రాసులవారు ఉన్నారు. ధనస్సు రాశివారికి కుటుంబ శనితో ప్రభావితమవుతారు. మకర రాశివారికి జన్మశని, కుంభరాశివారికి వ్యయశని, మేషరాశివారికి కంటకశని, మిథున రాశివారికి అష్టమ శని, తులరాశివారికి అర్ధాష్టమ శని ఉంటుంది. ఇక వృషభరాశి కన్యారాశివారికి యోగశని, కర్కాటక రాశివారికి దాంపత్యశని. ఈ రాశులవారన్నింటికీ కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. మేషరాశివారికి అకారణంగా శత్రువులు కలుగుతారు. ఇంట్లో మానసిక ప్రశాంతత ఉండదు. నిద్ర కూడా పట్టని పరిస్థితులు ఏర్పడతాయి. ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. ఇక వృషభరాశి వారికి మాత్రం నమ్మి మోసపోయే అవకాశాలు ఉన్నాయి. మిథునరాశివారు సంతానం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ధన సమస్యలు ఏర్పడతాయి. కర్కాటక రాశివారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మానసిక ప్రశాంతత ఉండదు. కన్యారాశివారికి కుటుంబంలో విభేదాలు ఏర్పడతాయి. తులరాశివారు అప్పులు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. వాహన ప్రమాదాలు కలిగే అవకాశాలు ఉంటాయి.
ధనస్సు రాశివారికి కుటుంబ పరంగా ఇబ్బందులు ఏర్పడతాయి. మకర రాశివారికి ధన సమస్యలు ఏర్పడతాయి. కుంభరాశి వారికి అప్పుల సమస్యలు పెరుగుతాయి. ఈ రాశుల వారందరూ శని ప్రభావానికి లోనవ్వకుండా ఉండటానికి ఈ శని త్రయోదశి రోజున రావి చెట్టుకు నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణాలు చేయండి. శని వల్ల ఎలాంటి కష్టాలు ఏర్పడవు. త్రయోదశి రోజున శని స్తోత్రాన్ని పఠిస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇటువంటి భయాలకు పోకుండా ముక్కోటి దేవతలలో ఒకరైన శనైశ్చరుడిని పూజిస్తే మీ ఇంటికి అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.